హాస్పిటల్లో వైద్యం కోసం వచ్చినటువంటి పేషెంట్లు ప్రాణాలు పోవడం అనేది నిత్యకృత్యంగా అయింది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే బండగట్టు గ్రామానికి చెందినటువంటి ఆదిలక్ష్మి అనేటువంటి 40 ఏళ్ళ మహిళకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి ఇంటికి పంపించారు. అయితే వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినటువంటి మహిళకి ఇన్స్పెక్షన్ అయ్యి ఇక్కడికి వస్తే దాదాపు వైద్యం పేరుతో నిన్న ఉదయం చనిపోయిందని చెప్పేసి బంధువులు చెప్తా ఉన్నప్పటికీ ఐసీయూలో ఆక్సిజన్ మిషన్ అంటే గుండెకి సంబంధించినటువంటి మిషన్ ఎలాంటి స్పందన లేనప్పటికీ ఉందని చెప్పేసి వైద్య సేవలు చేస్తూ రాత్రి 2 గంటలకి చనిపోయిందని చెప్పేసి చెప్పడం చాలా దుర్మార్గం. ఈ ఒక ఆదిలక్ష్మే కాదు, ఈ ఓమ్ని హాస్పిటల్లో గతంలో వెల్దుర్తి మండలానికి చెందినటువంటి హర్షవర్ధన్ నాయుడు అయితేనేమి ఇదే విధంగా చనిపోవడం జరిగింది. దాంతోపాటు సీసగుంతలకు చెందినటువంటి రామచంద్ర కూడా కిడ్నీల్లో రాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వస్తే ఆ కిడ్నీలోనే పాడు చేసినటువంటి చరిత్ర ఓమ్ని హాస్పిటల్ డాక్టర్లకి, ఓమ్ని హాస్పిటల్ యాజమాన్యానికి ఉంది. కాబట్టి వైద్యం కోసం వస్తే ప్రజల ప్రాణాలు తీసినటువంటి ఓమ్ని హాస్పిటల్ని గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఆదిలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి అఖిల భారత యువజన సమైక్య ఏఐవైపీగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజల ప్రాణాలు, ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యం కావాలంటే ఇలాంటి వైద్యశాలలను వెంటనే గుర్తింపు రద్దు చేయాలి. ఆదిలక్ష్మికి వైద్య సేవలు చేసినటువంటి డాక్టర్ పట్టాను రద్దు చేయడంతో పాటు అతనిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 40 సంవత్సరాల వయసున్నటువంటి ఆదిలక్ష్మి ఈరోజు డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయింది కాబట్టి వారి కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయినాడు. వాళ్ళు రెండు వాళ్ళకి 70,000 కట్టినాము, రెండు వాళ్ళకి 70,000 కట్టినాము. ఆపరేషన్ చేసినాడు. చేసిన తర్వాత బాగుందని ఊరు తోలకపోయినాను. ఊరు తోలకపోయిన తర్వాత నా బిడ్డకు వాంతులు వచ్చినాయి. మళ్ళీ ఒకసారి తోలకొచ్చినాను. ఆ చేతు పట్టించుకోలేదు. అప్పుడు మళ్ళీ మూడోసారి వచ్చి ఇప్పుడు వారమైంది. ఇప్పుడు కరెక్ట్ వారమైంది నేను వచ్చాడా, వారమైంది. వారం నుండి వాంతులు తగ్గనే తగ్గలేదు. మాతర్లు రాతనే ఉండరు, ఇత్తనే ఉండము, చేత్తనే ఉండము. మేమైతే వాంతులు తగ్గలే. నిన్న కూడా నిన్న పగులు నేను రమ్మన్న రాత్రి మాట్లాడింది, నిన్న మధ్య నిన్న పొద్దున మాట్లాడింది. నా బిడ్డ 10, 10:30కు చచ్చిపోయింది. నేనేం చేశాను సార్, నా బిడ్డ చచ్చిపోయింది అంటే కూడా అది యాక్షన్ పెట్టినారు. ఆ యాక్షన్ వల్ల ఊతూనే ఉంది, అది ఊతూనే ఉంది. నేను పోయి చూస్తూనే ఉన్నాను, నిమిషం నిమిషాలు చూస్తూనే ఉన్నాను. నేను కూడా పాకలు తిన్నాను ఇట్లాంటివన్నీ చూస్తాను సార్. యాక్షన్ సార్ నా బిడ్డ లేదంటే కూడా వినడంలే, లేదయ్యా బతికిందంటున్నాడు. మందులు ఇస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. రాత్రి 2 గంటలకి చచ్చిపోయింది. సంతకాలు పెట్టంటే పొద్దున పెట్టి తీసుకుపోదాం పన్యం.
ఎంత కట్టించుకున్నారు డబ్బులు? అడ్మిట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంత కట్టినారు డబ్బులు?
డబ్బులు అయినా ఉన్నాయి కదా సార్, కాగితాలు అన్నీ ఉన్నాయి కదా.
ఖర్చు ఎంత వచ్చింది?
ఖర్చు వచ్చింటే 3 లక్షల దగ్గర దగ్గర వచ్చి ఉంటుంది. 3 లక్షలు వచ్చి ఉంటుంది.
3 లక్షలు.
మూడు దాటింటుంది.
ఇప్పుడు మరి.
ఇది.